ప్రముఖ సినీ నటుడు అక్కినేని nagarjuna కు చెందిన ఎన్ కన్వెన్షన్ను హైడ్రా బృందం కూల్చివేసింది. మూడున్నర ఎకరాల తుమ్మిడి చెరువును కబ్జా చేసి ఈ నిర్మాణం చేపట్టారని అధికారులకు ఫిర్యాదులందాయి. దీంతో మాదాపూర్లో భారీ బందోబస్తు మధ్య ఎన్ కన్వెన్షన్ కూల్చివేతను అధికారులు చేపట్టారు. హైదరాబాద్ పరిధిలో అక్రమ నిర్మాణాలను అడ్డుకునేందుకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి హైడ్రాను తీసుకొచ్చారు. హైడ్రా అంటే Hyderabad Disaster Management and Asset Protection Agency. ప్రభుత్వ భూముల్లో ఆక్రమణలను తొలగించడం, చెరువులను రక్షించడం, విపత్కర పరిస్థితుల్లో నగరానికి అండగా ఉండడం దీని ప్రధాన లక్ష్యాలు. అధికారులు నగరాన్ని జల్లెడ పట్టి నిత్యం ఏదో ఒకచోట ఆక్రమణలను కూల్చివేయడం కబ్జాదారుల వెన్నులో వణుకు పుట్టిస్తోంది.
మందిగా హైడ్రా సిబ్బంది ఇక్కడికి చేరుకొని ఇరువైపులా రోడ్లన్నీ కూడా తమ ఆధీనంలోకి తీసుకొని ఎవరు కూడా శాంతి భద్రతలకు విఘాతం ఏర్పాటు చేయకుండా, ఇక్కడ ఎవరు కూడా ఇబ్బంది కలిగించకుండా, పని ఆటంకం జరగకుండా పూర్తి స్థాయిలో హైడ్రా అధికారులు ఈ ప్రాంగణాన్ని అంతా కూడా తమ ఆధీనంలోకి తీసుకొని ఆ ఎన్ కన్వెన్షన్ చెందినటువంటి నిర్వాహకులతో పాటు స్థానికులు ఎవరిని కూడా లోనికి రాకుండా ఈ ఏరియాని అంతా కూడా తన ఆధీనంలోకి తీసుకొని ఈ తొలగింపు చర్యలు కొనసాగుతున్నాయి. ఒకసారి వెనుక భాగంలో పనుల తీరుని గమనిద్దాం. ఒకసారి వెనక నుంచి చూస్తుంటే ఇక్కడ నుంచి వెనక భాగంలో లాస్ట్ ఒక గజం నుంచి ఆ పరిశీలిస్తే ఇక్కడంతా కూడా ప్రహరీ గోడను ఏర్పాటు చేసుకుని nagarjuna దీన్ని బలవంతంగా ల్యాండ్ లోపలికి లాక్కుని ఆ చెరువుని వాటర్
ఒక్క నిమిషం అన్న, మాట్లాడి కొడతా. లైవ్ అన్న.
సార్ వెంకట్ ఫోన్ చేయి.
హాల్ కోసం ఉపయోగించేటువంటి చెట్టునంతా కూడా నేలమట్టం చేసి కింద పడేసి ఆ కప్పు మళ్ళీ తిరిగి రీపోకుండా వాటన్నిటి కూడా విరివిరిగా
వస్తాను వస్తాను వస్తాను, రెడీ, జల్దీ ఫోన్ చేయి. ఒక్క నిమిషం.
పరిస్థితి కనబడతా ఉంది.